దూరాన్ని చిట్టడవుల్లో నల్లబట్టినాడా నేను.
ఆ గుడ్లు మామేటి గోగుల పక్కీరు ఆ ఢిల్లీ వేరిక చారవ గోగుల పక్కీరు
ఆ ఢిల్లీ వేరికే చేరవచ్చేదా గోగుల పక్కీరా నేను.
ఆ ఢిల్లీ వేరిక చేరిక చేత గోగుల పక్కీరు.
ఆ ఢిల్లీ వేరిక చేరికొచ్చేదా గోగుల పక్కీరా నేను.
ఆయనను ఒక్క మాట మాట్లాడు మా తమ్ముడా, చెలమల ఢిల్లీకి చేరి ఉన్నాము. ఈ ఢిల్లీ వేరి కచ్చేరి మన ఎవరు లేక ఉన్నారు. కాసేపు వేచించి తరువు చేసిద్దాము గాక.
పరాచార్ సార్
ఏయ్, దూరమున పారావు శరణం ఎవడ నీవు?
మీరెగిరియా
కాదురా, మీరెవరు అంటున్నావా? నేను ఎదుర్కొంటూనే వచ్చాను, నువ్వు ఎవర్రా?
నా రాజ్యానికి వచ్చినావు, ఏ ఊరు ఎక్కడ చెప్పు.
నా నీ రాజ్యానికి వచ్చే ఏం చేయాలా?
చెప్పుయా, ఎవరైంది నువ్వు ఎవరు?
ఆ నీ రాజ్యానికి వచ్చే నీకు సలాం కొట్టాలనా?
స్థలం వద్దులే, నువ్వు ఎవరు?
ఆ నేనా? నా పేరు ఏమి అంటున్నావు?
అవు
నాది గోల్కొండ రాజ్యము, పరమదేశం గోల్కొండ రాజ్యము, గోల్ రాజ్యం పరిపాలన చేస్తున్న నా పేరు గోల్ గోగుల పకీర్ అంటారు రా మహామంత్రి.
చాలా సంతోషం అప్ప.
ఆ నీవెవరు చెప్పరా?
నిన్నెవరు అంటున్నావు?
ఆ ఆ
మాది ఢిల్లీ వరకు వచ్చారు, ఢిల్లీ వరకు వచ్చారు పరిపాలన చేసి సుల్తాన్ సంతానం
బుద్ధి లేని నా కొడక, సుల్తాన్ అంటే గొప్ప రాజ్యం అనుకున్నాను. సుల్తాన్ సొంత మంత్రి అంటే నీవు మదం పట్టిన అహంకారమురా?
మదం కదప్ప, మదం గుడ్డు కారం ఏం లే, మనకుండేది కింది కారమే.
ఆ మీ సుల్తాన్ రాజు తెలుపు, పరమర దేశం వెళ్తున్న గోల్కొండ వెళ్తున్న గోగుల పకీర్ వచ్చినాడని మీ సుల్తాన్కి తెలుపు.
అయ్యా సుల్తాన్ రాప్ప, సుల్తాన్ రాప్ప, కొంచెం ఓలప్ప వద్దొద్దు ఓలమ్మని ఓలప్ప.
అవురా మహామంత్రి, ఆ
అప్ప ఎవడో పొగడొస్తున్నానని చెప్పినావు కదా, ఆ పరదేశం పరిపాలన చేసే గోల్ పక్కన వచ్చేసినాడప్ప.
అవును, గోల్కొండ పరిపాలన చేసి గోకుల దగ్గర వచ్చినాడా? ఎచ్చోటున్నాడు?
దాని ముందర బాధ పీక్తంటారంట
సంగతి పెట్టినాదన్నా.
సంగట వాళ్ళు కలరన్న చేసిన తినక బాదుషాలు అయితే బాగుంటుంది పీక్తాండ.
మన జామంత్రికి ఆజ్ఞాపించు.
అయ్యా గోగులు పక్కీరు ఇదే మా అప్ప ఉన్నాడు, అన్నిటికంటే నువ్వు కింద పట్టుకొని నీ మధ్య పెట్టుకోని దండాలు.
అవురా మహామంత్రి, ఢిల్లీ పరిపాలన సుల్తాన్ మహారాజు గొప్ప రాజే కాబట్టి అతనికి ఎదురుగా ఏడేడు నడిచి ముడుపుడిగా స్వాగతానికి ఒకసారి నమస్కరించబలే. అలాగే కానిద్దామా? దండమయ్యా పదివేలు దండమే చెప్పుల సుల్తాను అని దండమయ్యా.
నీకు దండమయ్య పదివేలు దండము టిప్పుల సుల్తాను నీకు. ఓ అందమైన నీ పాదములకు వందనము చేతో నేను. ఆ బంగారు పాదములకు వందనము చేతు నేను.
నీకు చాలా పదివేల దండము సుల్తాను నీకు. అందమైన నీ పాదములకు వందనము చేతు నేను.
అయ్యా సుల్తాన్ మహారాజా, నీ భౌతిక పదవులు పది పదివేల దండములయ్యా.
అయ్యా గోగుల పకీరు, సుఖీభవ సలగా అబ్దులమయ్యా గోగుల పకీరు, చాలా
మహాభాగ్యమయ్యా.
అనంగా అనంగా ఎందుకు బాధపడతావు?
సంతోషమయ్యా. అయినా పరమరాజ్యం గోల్కొండ నుంచి నేనున్నటువంటి యొక్క ఢిల్లీ కచేరికి వచ్చినావు కదా, ఇచ్చోటికి వచ్చిన కారణం ఏమయ్యా?
అవు అవయ్యా, నీతో కాస్త పనిని వచ్చి ఉన్నాను.
అది ఏం పని దొరుకుతున్నా?
ఆ నా దగ్గర గుర్రపిల్లది, ఆ గుర్రాన్ని తీసుకుని నీ ఢిల్లీ కచేరికి వచ్చి ఉన్నానయ్యా.
పరమటి రాజ్యం నుంచి గుర్రాన్ని తీసుకొని నా యొక్క డెలివరీ కచేరికి వచ్చినావు అంటే అక్కడ ఎవరు కొన్నారా గుర్రాన్ని?
అవును. ఆ
అక్కడ ఎవరు కొనేవాళ్ళు లేరా?
నా గుర్రమ సూచిత చిన్నగా ఉన్నది, కుందేలు పిల్ల చిన్నది, నాలుకల తెలుపు, నన్నెత్తల సుఖ, తోటల భూదోర్క, అంత మనోహరమైన పంచికలాన్ని ఎవరు కొనలేదంటున్నావా?
అవును,
ఎవరికి నేను అమ్మదలుచుకోలేక నీవు ఢిల్లీ ఢిల్లీ వెళ్తున్న సుల్తాన్ మహారాజు గొప్ప రాజు చెప్పగా విని, పెద్ద ధర్మాత్ముడు, చాలా బుద్ధిమంతుడు, చాలా బలశాలని చెప్పగా విని నీ చెంతకు చేరి వచ్చినాడయ్యా.
గుర్రాన్ని కొనే శక్తి నాకుంది.
ఆ
అయినా కాసింత చిన్నపిల్ల కదా ఇది.
అవును.
ఈ గుర్రం ఏం చేస్తా, దీన్ని ఏమి ఉపయోగపడుతుంది?
ఆ ఇప్పుడు వచ్చినావు నా రూట్లేకి.
ఆ ఎందుకది?
ఆ ఎంత విలువ చేసుకున్నట్టున్నావా? కోటి వరహాలు ఇచ్చుకొనవచ్చును. కోటి రూపాయలు ఇస్తే ఇస్తా. ఆ
గుర్రాన్ని కోటి వరహాలు ఇచ్చుకుని వచ్చునా?
కోటి రూపాయలు ఇస్తే ఇస్తా, లేదు ఎత్తుకొని వెళ్ళిపోతా.
తక్కువైతే కాదయ్యా.
ఆ
ఆ యొక్క పరమటి రాజ్యం నుంచి ఇక్కడ ఇల్లు వరకు చేరుకు వచ్చినావు.
అవును.
అయినా నీ డబ్బులు ఎక్కువైనా కూడా గుర్రాన్ని కొనేస్తా ఖచ్చితంగా.
ఆ అలా నాకు తెలుసు కదా.
ఆ నీకు డబ్బులు ఏవి కావాలి కదా, ఎంత అవసరం ఉండి వచ్చావు?
ఆ అవును. అబ్బా,
రారా, కోటి వరహాలు ఇచ్చి గుర్రాన్ని కొనవచ్చునా?
ఏమప్పా? కాదప్పా, నువ్వు కొనేవనుకో నేను మేపుతా. ఒకవేళ నువ్వు కొన్న తర్వాత నేను మేపి ఒకవేళ లాస్ వచ్చిందనుకో, నష్టం వచ్చినా నీకే.
ఇదేనా గుర్రమా?
లాభం లాభం వచ్చినా నీకే.
లోపలుంది, లోపలుంది.
మళ్ళీ నువ్వు నన్నేమనకూడదు.
అవునా?
మునగా చేస్తా
బరువు బాధ్యత నాకే. డేయ్, ఏదేమైనా మన కోట్లోకి వెళ్ళి రామలక్ష్మణ కథనాలు తీసి కోటి వరహాలు తెచ్చి ఇచ్చి గోగుల పగిలికి ఇచ్చి.
ఇప్పుడేం చెప్తావు? బరువు బాధ్యత అయినా అదే అన్ని నాయేం చెప్తావు? ఇంట్లో వీయ మూల కూర్చొని పంచి కప్పుకొని మునవ వేరి చెప్తే నేను ఉన్నాను పా.
ఎవరా కాదరా నేనటువంటి వాడా?
నేనులే. సరేలప్పా, అంతే అంటావా?
పోయింది పొట్టు వందింది గెట్ట పంపిస్తుంది కాడికి ఇచ్చా.
అయ్యా గోల్ పకీరు, నీకు క్యాష్ కావాలా చెక్ కావాలా?
అవునా మహామంత్రి? ఏయ్, ఎంత మాత్రమే క్యాషే కావాలా?
క్యాష్ ఇచ్చిన అనుకో, అది ఇసుకలో వదులుతాడు వాడు, లేకుండా మిగతా వాళ్ళు వెళ్ళిపోతాడా?
ఆ అంత మన వాళ్ళేరా, అందరూ మన వాళ్ళే.
అంత మనలో మనకు మనలో మనకు పని చేసేది
ఏయ్, ఏం పని?
ఏ పని ఏం చేస్తారా? ఇప్పుడు ఎత్తుకో మతాన్ని ఎవరికి లేక కొట్టి ఇప్పుడు ఎర్ర ముందు కావాలంటారు ఇలా.
ఆ ఈ నుంచి పించే వరకు మనల్నే, పించే వరకు.
పించాక ఎలా ఎక్కడికైనా ఎక్కడ చూసినా మనోళ్ళే
పించారు దాటితే కలకడ వరకు మనోళ్ళే, కలకడ కాడ నుంచి సమ్మేపల్లి వరకు మనోళ్ళే, ఆ నుంచి రాయచోటి వరకు మనోళ్ళే.
మనోళ్ళే మనకు పెట్టేది.
ఏమ్రా ఇబ్బంది నాకు వచ్చిన ఇబ్బంది?
అదే మనోళ్ళే నాశనం చేసేది, పక్కన వాళ్ళు ఏమైనా చేయరా.
ఏమి ఇప్పుడు?
ఇప్పుడు నువ్వు ఎత్తుకొని పోతాను, నేను నాకనే అనిపించింది, నేను ఇంత లెక్క సంపాదించుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతుంది, రెండేళ్ళు లింక్ ఇప్పించుకుందాం ఆయన ఆ దెంకొమ్మంటారు.
అందుకే నా కొడుకు ఎట్ట అయిపోతాడు నువ్వు.
కానీ అకౌంట్ నెంబర్ చెప్తా, అకౌంట్ నెంబర్
ఎవరిది చెప్పరా, చెప్ప.
ఎవరు చెప్పినాక రాయిస్తా. ఆంధ్ర బ్యాంకులో ఎగ్గేసి ఒరే లోడికే బాల్ పోషడికే బాల్ అన్న నీకు చెప్పులు చెప్పులే చెప్పులు చెప్పులే వస్తుంది.
ఆంధ్ర బ్యాంక్ లేవి చూపించి లబడికి బాల్ పోసిడికి బాల్ చెప్పులు చెప్పులు ఇస్తారా? చెప్పులు కదా నా కొడుకు, చెప్పుతో కొడతారు.
అవునుపా ఆవిడదే.
ఈ అకౌంట్ నెంబర్ ఎవరిదిరా? బుద్ధి లేని నా కొడక, ఈ పరమట దేశం గోల్కొండ రాజ్యం మీద గోగుల పక్కీరిగా వండుకొని, పరమట రాజ్యానికి రాజుగా వండుకొని ఆడవారు అకౌంట్ డబ్బులు మాత్రం చెత్త నా కొడక.
అయితే నేను నా మాట ఏంటివా, ఓ నెలక నా అకౌంట్లో నీ అకౌంట్లో నువ్వు వచ్చిన గేరు పెడదాని అదే డబ్బులా
ఏమని ఏ ఏం రా నువ్వు చెప్పేది? రాజ్య పరిపాలన చేస్తున్నా కాబట్టి ఎన్నో చెప్తూ ఉంటా, అట్టంటే పట్టించుకోవచ్చునా?
వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఏలు పెడుతుంది, అప్పుడు మీసం తిప్పుతావు, ఇప్పుడు ఏం లేదు కదా కిందికి దిక్కుతావు.
అవురా,
వాళ్ళప్ప ఆ పెట్టికి పేరు చేస్తా, ఎత్తుకొని వెళ్ళిపో.
ట్రంక్ పెట్టికి పేరు పెట్ట కోటి రూపాయలకు ఒక పైసా తక్కువ కూడా నీకు ఇచ్చేది లేకురానే మీ రాజులు చెప్ప.
అయ్యా గోగుల పకీరు, నీ గుర్రం పిల్ల నాకు చెంది ఉన్నది, నా కోటి వరహాలు నీకు చెంది ఉన్నాయా?
అయ్యా సుల్తాన్ మహారాజా, ఆ నీ కోటి వరహాలు పరిపూర్ణంగా నాకు చేరి ఉన్నాయి. నా పవిత్రమైన గుణాన్ని కూడా నీకు చెంది ఉన్నది కదా, దాన్ని చాలా పవిత్రంగా దక్కున్నావంటే నీకు పేరు పెక్కట్లే చీలు పెడతాను నా గుర్రము.
గుర్రం నాకు చెంది ఉన్నదయ్యా. బస్
నా పరమదేశం గోల్కొండకు వెళ్ళి పన్నెండు స్తంభాలలో మసీదు దీర్ఘ కొలువు తీరి నమాజ్ చేసేది గాక అలాగే వెళ్ళి వచ్చిందనయ్యా.
వెళ్ళి చాలా సంతోషం అయ్యా.
అహం.
ఇల్లు వేరే వదిన గోగుల పక్కీరు
ఆ ఢిల్లీ వేరే వదిలిపెట్టారా గోకుల పక్కేరో నేను.
నా గోల్కొండ దారి బట్ట గోగుల పక్కీరు
ఆ గోలుకొండకే దారి పట్టేదా గోకుల పక్కేరో నేను.
నా బయట రెండ మాటామడ చేత గోగుల పక్కీరు
ఆ ఒకటి రెండు మూడు అమడ చేత గోకుల పక్కేరో నేను.
నా మూడు రెండు భైదామడ చేత గోగుల పక్కీరు
ఆ మూడు రెండు ఐదు అమడ చేత గోకుల పక్కేరో నేను.
ఆ పెంచినట్టు వేదామడ చేత గోగుల పక్కీరు
ఆ ఇంటర్నెట్ ఏడమడ చేత గోకుల పక్కేరో నేను.
నా గోలుకొండ చార చేత గోగుల పక్కీరు
ఆ గోలుకొండకే తెరవచ్చేత గోకుల పక్కేరో నేను.
నా పన్నెండు స్తంభాల మసీదులోనే కొలువే తీరేదా.
ఆ పన్నెండు స్తంభాల మసీదులో నా కొలువే తీరేదా నేను.
అవురా మహామంత్రి, కోటి వరహాలు ఇచ్చి గుర్రాన్ని కొన్నాం కదా, ఇప్పుడు ఈ గుర్రం పనులు ఏం చేయాలరా?
ఏంపా? ఆహా, నువ్వు ఎందుకు బాధపడతావు? ఈ తడికలు బలికి ఆ పక్కల ఆడొస్తాను బ్రిడ్జి ఒకటి చూసిన, సిమెంట్ రోడ్డు సిమెంట్ రోడ్డు. ఈ ఆదివారం వచ్చే ఆదివారం బీరి పూస తౌడు తల తౌడు వేసి బాగా మేపుతాం. బిజిగా నాలుగు అంటకట్టేసి అలా చేసేద్దాం, బాగా బాగా చేసేద్దాం.
అంటగట్టేసి
బాగా ఎంత నేను ఎక్కిస్తా, డబ్బులు ఎంత వసూలు చేసుకో.
కాదురా, ఈ పొద్దు ఆదివారం, ఈసారి ఆదివారానికి బీరుపూస తౌడు ఇవన్నీ ఇస్తానే సతమెక్కుతుంది గురువా.
ముందు పక్క వెనక పక్క ఎక్కిద్దాంలే.
కోసి అమ్మితే కోటి రూపాయలు వసూలు అవుతుందిరా.
అదైతే నాకు తెలియదప్ప, దాన్ని ఏం చేయాలప్ప?
అయినా కోటి వరహాలు ఇచ్చుకొని గుర్రాన్ని కోసుకుంది లేదానికా? పన్నెముల మెట్టలను దేశ దేశములకల్లా జాబులు రాసి కోటలకు పేటలకు వెల్లడి చేయవలను.
అది ఎలా చేయాలప్పా?
ఏ విధంగా తెలిసినా?
ఉండు.
అవురా.